మిస్ వరల్డ్ 2025 ఏర్పాట్లపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మిస్ వరల్డ్ 2025 పోటీలకు అన్ని ఏర్పాట్లు చేయాలని, పార్టిసిపెంట్స్ కు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులకు cm revanth reddy ఆదేశించారు. ఈ సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, వేం నరేందర్ రెడ్డి, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. మే 10వ తేదీన ప్రారంభం కానున్న మిస్ వరల్డ్ 2025 అందాల పోటీకి సంబంధించి ఏర్పాట్ల వివరాలను అధికారులు సీఎంకు వివరించారు. మిస్ వరల్డ్ 2025 ఏర్పాట్లపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మిస్ వరల్డ్ 2025 పోటీలకు అన్ని ఏర్పాట్లు చేయాలని, పార్టిసిపెంట్స్ కి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, వేం నరేందర్ రెడ్డి, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. మే 10వ తేదీన ప్రారంభం కానున్న మిస్ వరల్డ్ 2025 అందాల పోటీకి సంబంధించి ఏర్పాట్ల వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా హైదరాబాద్ కరెస్పాండెంట్ లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి.
ఓకే శ్రవంతి, ముఖ్యమంత్రి Revanth Reddy police command control centre లో ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష సమావేశంలో మంత్రి జూపల్లి, వేం నరేందర్ రెడ్డి సీఎంతో పాటు పాల్గొన్నారు. ఈ సమావేశం దాదాపు 3 గంటల పైగా సాగింది. అయితే ఇందులో ప్రధానంగా తెలంగాణలో ఈ నెల మే 10న జరగబోయే మిస్ వరల్డ్ అంశంపై సీఎం అధికారులతో అయితే చర్చించారు. అయితే మే 10న ప్రారంభం కానున్న మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన విషయాలపై ప్రధానంగా చర్చించారు. అలానే మిస్ వరల్డ్ కి సంబంధించిన ఏర్పాట్లను వివరాలను ముఖ్యమంత్రి అధికారులకు వివరించారు. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు వస్తున్న పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఎయిర్పోర్టు అతిథుల బస చేసే హోటల్స్ దగ్గర, అలానే కార్యక్రమాలు జరిగే చోట కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని పోలీసు ఉన్నత అధికారులను ఆదేశించారు. తెలంగాణలో చారిత్రక కట్టడాలు, పర్యాటక ప్రాంతాలను సందర్శించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సూచించారు. అలానే విభాగాల వారీగా ఏర్పాట్లు పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలని తెలిపారు. అయితే నగరంలో పెండింగ్ లో ఉన్న బ్యూటిఫికేషన్ పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. శ్రవంతి, మిస్ వరల్డ్ ప్రారంభమయ్యే నాటి నుంచి పూర్తయ్యే వరకు చేపట్టే కార్యక్రమాలను, ఏర్పాట్లకు సంబంధించి పూర్తి స్థాయి ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి అయితే కోరారు. శ్రవంతి,
ఓకే లెనిన్, అంటే మిస్ వరల్డ్ పోటీలు ఇదే మొదటిసారా లేక ఇదివరకు ఎప్పుడైనా జరిగాయా లెనిన్ గారు?
ఓకే శ్రవంతి, కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో మొదటిసారిగా 1996లో జరిగింది. అయితే రెండవసారి మహారాష్ట్ర ముంబైలో 2023లో జరిగింది. తర్వాత ఇది మూడవసారి భారతదేశంలో జరగడం కాబట్టి దీనిపైన ప్రత్యేక చర్యలు, ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి సీఎం ఏదైతే మా అధికారులను సూచించారు. శ్రవంతి.
Thank you Lenin.